అందరికీ హాయ్ అండి. 2 రోజుల పాటు చూస్తూనే ఉన్నాం. శివాజీ గారు ఒక ఆడియో ఫంక్షన్లో చెప్పిన మాటలు ఎంత దుమారం రేపుతున్నాయో. ప్రపంచం మొత్తం ఆయన మాటలను సపోర్ట్ చేస్తుంటే ఒక ఇద్దరే ఇద్దరు తను ఎగనిస్ట్గా మాట్లాడుతున్నారండి. ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, పద్ధతిగా ఉండొద్దు, బట్టలు ఇప్పుకొని తిరగండి అంటే అది తప్పు అని అతను తిట్టడం దూషించడం తప్పు లేదు. మీరు సినిమాలు ఎలాగైనా నటించండి, బయటకు వచ్చినప్పుడు మాత్రం పద్ధతిగా రాండి అని ఒక స్త్రీ అంటే ఒక ప్రకృతి అని ఒక గొప్ప పదంతోనే వర్ణించాడు శివాజన్న. అలాంటిది అతన్ని పట్టుకుని ఎందుకంత నెగిటివిటీగా ట్రోల్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. అందరు సపోర్ట్ చేస్తున్నారు. అనసూయని అండ్ చిన్మయ్య గారిని నేను అడుగుతున్నా, అనసూయ మిమ్మల్ని అడుగుతున్నా, ఎద్దులా బలిసావు, దున్నపోతులా ఒళ్ళు పెంచావు, నువ్వు నీతులు చెప్తున్నావా? నువ్వు నీతులు చెప్తే ఎవడన్నా నూరుతో నవ్వడు, దీంతో నవ్వుతారు. అర్థమైందా? మరి మీరు పద్ధతి గురించి మాట్లాడుతూ ఉంటే ఎట్టుంది తెలుసా, పద్ధతి అనే మాట కూడా సిగ్గుతో తలదించుకుంటది. అది మీ వీడియోలు, మీ బికినీలు, మీ ఫోటో చూస్తూ ఉంటే పద్ధతి లేనోడు కూడా కాంటిచ్చి ఠు అని ఉమ్మేస్తాడు. అది నీ సిచ్యువేషను. నువ్వు నీతి మాటలు చెప్తున్నావా? దున్నపోతులాంటి ఇద్దరు పిల్లలు మొగడు పెట్టుకొని వాళ్ళ ముందు బికినీలు, బ్రాలు వేసుకొని ఫోటోలు, వీడియోలు తీస్తూ ఉంటావు కదా, అది పద్ధతేనా? ఒక పద్ధతి గల ఆడదైనా చేయాల్సిన పనులేనయ్యి. నీ కొడుకులు అంత పెద్దోళ్ళు అయ్యారని వాళ్ళు కూడా మగోళ్ళే కదా. నువ్వు అంత బ్రాలు వేసుకొని ఒళ్ళంతా కనపడేలాగా బికినీలు వేసుకొని తిరుగుతూ ఉంటే నీ పిల్లలు ఏమనుకోవాలా? ఎలా చెడిపోరా? మా అమ్మ ఇట్లా బ్రాలు వేసుకుంటుంది, ఇట్లా ఇంత గలీజు తయారైందని వాళ్ళ మనసులో అనుకుంటారు కదా. అసలు తప్పే ఉంది శివాజీ గారు చెప్పటంలో. ఒకటి చెప్పనా ఏంటంటే, పద్ధతిగా నిండుగా ఉన్న అమ్మాయిని ఎవరైనా చూస్తే పెళ్లి చూసుకుని అనిపిస్తుంది. ఇలా మోడర్న్ డ్రెస్ వేసుకొని ఉన్న వాళ్ళని అబ్బా కత్తిలాగా ఉంది, కసక్కుందిరా అంటే దాన్ని వాడుకుని వదిలేద్దామని చూస్తారు తప్ప దాన్ని పెళ్లి చేసుకుందా అంటే ఒక్కడ ముందుకు రాడు. అర్థమైందా? అది ఆలోచించండి. ఇంకోటి ఏంటంటే, చిన్మయ్య గారు మీరు ఈ పాటలు పాడతారు, డబ్బింగ్ ఆర్టిస్ట్ అని చెప్తారు కదా, మీకు సమాజం మీద ఎటువంటి బాధ్యత ఉండదు, ఏ రెస్పాన్సిబిలిటీ ఉండదు. ఎప్పుడోసారి అడ్డగోలుగా ఒక పోస్ట్ పెట్టడం, ఎలా ఫేమస్ అవుతాం, ఎలా చేద్దామని చూస్తూ ఉంటారు కదా. చిన్మయ్య గారు పెద్ద పోస్ట్ పెట్టారు, పెద్ద వీడియో పెట్టారు కదా, అయితే మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, రోబో అనే సినిమాలో కిల్లి మంజారో అన్న సాంగ్ పాడింది మీరే కదా. ఈ పాట గురించి, ఈ పాటలో ఒక ఫీమేల్ లిరిక్ ఉంటుంది. ఆ లిరిక్ దాని గురించి అర్థం చెప్పండి. ఆ లిరిక్ ఏమంటుందంటే, నా సోకు పళ్ళు తినే టెంటె తాగే అని ఉంటుంది. జామ పండ్లు తెలుసు, మామిడి పళ్ళు తెలుసు, యాపిల్ పండ్లు తెలుసు, మరి సోకు పళ్ళు అంటే ఏంటి? సోకు పళ్ళు తినేయి అంటే ఏంటి?
ఇది భూతమాట కాదా? ఇది వల్గర్గా మీకు కనిపించలేదా? అంటే మీరు చేస్తే తప్పు కాదు, అవతలుడు పద్ధతిగా ఉండమంటే మీకు తప్పు అనిపించింది. ఈ సోకు పళ్ళు తినే తాగే అంటే ఇది తప్పు కాదా? ఏం మాట్లాడతారండి? పద్ధతిగా ఉండమంటే కూడా తప్పు అని మీకు అనిపిస్తుందంటే మీకు పద్ధతిగా ఉండడం మీకు ఇష్టం లేని వాళ్ళే ఇలా అంటారు. ఇంకో విషయం ఏంటంటే, మీ ఆయన రాహుల్ రవీంద్ర గారు ఈ మధ్యనే గర్ల్ ఫ్రెండ్ అనే సినిమా ఇది తీసిండండి, తీశారు కదా. ఆ సినిమాలో ఉన్న సీన్లో మాత్రం ఎంత అడల్ట్ సీన్ అంటే ఎంత బూత్ సీన్లు ఉంటాయంటే నిజంగా ఆ సినిమాలో ఉన్న సీన్లో లేడీస్ కూడా అసలు చూడలేకపోయారు, అంత అసహ్యంగా ఉంటాయి. మరి అంత దరిద్రమైన సీన్లు తీశాడు కదా అని మరి మీ ఆయన ఏ రోజు నువ్వు క్వశ్చన్ చేశారా, అడిగారా? ఇలాగ పోస్టులు పెట్టారా, వీడియోలు పెట్టి? ఎందుకు పెట్టరు? ఎందుకంటే అతను నీ మొగడు, పెడితే బాగోదు కదా. అనసూయ అయితే ఎంత బట్టలు ఎంత దరిద్రంగా అంటే ఏ ముడ్డి కిందకి 50 సంవత్సరాలు వచ్చినాయి నీకు, ఈ ఏజ్లో నీకు ఎందుకు ఆ బిగినీలు గిగినీలు ఊళ్ళిప్పుకొని తిరగటం? పద్ధతిగా ఉండొచ్చు కదా. మన అందరూ ఆయన అనలేదే, ఆయన స్పెషల్గా హీరోయిన్ కానీ చెప్పిండు, నువ్వు హీరోయిన్ కాదు, నువ్వు ఎప్పుడు హీరోయిన్ అయినావు మాకు తెలియకుండా. నువ్వు చేసేది ఎప్పుడు ఒక సినిమాలో ఒక నిమిషం అంత ఉండదు నీ క్యారెక్టరు, ఎలా ఎప్పుడు వస్తే ఎప్పుడు పోతే తెలియదు. అందులో స్పెషల్ నిన్నన్నాడు, ఎవరికి లేని నొప్పి నీకెందుకు వస్తుంది అంటే నీ బాధ ఏంటంటే, ఇప్పుడు నేను శివాజీ గారి మాటలు పట్టుకొని నన్ను ఎక్కడ మా ఆయన బట్టలు ఎందుకు వేసుకోమంటాడు, నేను ఎట్లా, నేను అసలు పొట్టి బట్టలు వేసుకోకుండా ఇది ఎక్స్పోజ్ చేయకుండా ఉండలేను కదా అని నీకెక్కడ ఆ నొప్పి అన్నమాట. పద్ధతిగా ఉన్న ఏ ఎదవైనా సరే ఆయన చెప్పిన మాటలు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అర్థమైందా? ఏమని పెట్టారు మీరు పోస్టు? నా బాడీ నా ఇష్టం, నీ బాడీ కాదని పెట్టినావు కదా. నీ బాడీ నీది కాదన్నప్పుడు మా నోరు మా ఇష్టం, మీ ఇష్టం వచ్చినా మాట్లాడతాం, నీకంత స్వాతంత్రం ఉంది కదా, ఇప్పించుకోమనంటే వాడు అడిగిండా? స్వాతంత్రం అంటే బట్టలను ఇప్పుకొని తిరగమని అర్థమా? లేదు కదా, పద్ధతి ఉండొచ్చు కదా. చెప్పు, నీ బాడీ నువ్వు చూపిస్తా అంటే మా నోరు మా ఇష్టం, మా చేతులు మా ఇష్టం, మాకు ఇష్టం వచ్చింది మేము చేస్తాం చెప్పు, మరి అంతే కదా. ఇట్లా అట్లా ఎక్స్పోజ్ చేసుకుంటా ఓవర్ ఎక్స్పోజ్ చేసుకుంటా ఇద్దరు పిల్లలతో కానీ కూడా నువ్వు దున్నపోతులా బలిసిన దానివి, నువ్వు ఓవర్ ఎక్స్పోజ్ చేసుకుని పోతా అంటే వాడు వీడు మందు దాగినోడు, గుంజా గింజా దాగినోడు ఏంటో వాడు లాక్కపోయి రేపులు గీపులు చేస్తే వాడు తప్పు. మీరు టెంప్ట్ చేయొచ్చు, నానా రకాల వాడిని హింసలు పెట్టవచ్చు, అది తప్పు. మరి నువ్వు చేసేది నువ్వు ఇట్లా కట్టుకొని తప్పు కాదన్నప్పుడు అవతలోడు ఏ పెద్ద తప్పు చేసినా తప్పు కాదని మరి సమర్థించాలి. మీరు సమర్థిస్తారా? సామలు అనే మాట శివాజీ గారు ఈ రోజు మాత్రం వాడారు, కానీ అదే సామలు అనే మాట ఇన్స్టాగ్రామ్లో ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం నుంచి అయితే విపరీతం ట్రెండ్ అయింది, విపరీతంగా ట్రోల్ అయిందండి. ఒక ఎర్రిబాబుల్ది మాకెందుకు లైకులు కొడతారులే అని అన్నందుకు ఒక పిచ్చోడు అంటారా, వాడిన వాళ్ళకి తెలివి తక్కువ ఎదవంటరా, పోరంబోకంటరా, వాడు మీ వీడియోకి లైకులు కొట్టాలంటే మీ సామాన్లు బాగుండాలంటే అన్నాడు. అదే మాట ఎంత ట్రోల్ అయిందో, ఎన్న దా మాట వల్ల కూడా ఆ పోరంబోకడు ఫేమస్ అయ్యిండు, ఎంతమంది ఫాలోవర్స్ పెరిగారు. ఫాలోవర్స్ కూడా కొద్ది బుద్ధి ఉండాలిరా. పని పాటలేని పోరంబోకుల్ని పచ్చిబూతు మాట వాళ్ళని ఎట్ట ఫాలో చేస్తారా మీకు? నీ ఏ మనుషులరా మీరు? మంచి వీడియోస్ ఎవరు ఫాలో అవ్వరు. సరే, ఇది మనం డైవర్ట్ అవుతుంది మ్యాటరు.
ఇంకోటి ఏంటంటే పద్ధతిగా ఉండండి అని చెప్పినందుకు మీకు తప్పు అనిపిస్తుంది, సామాన్లు అన్నందుకు ఇంకేదో మాట అన్నందుకు మీకు తప్పు అనిపించింది కదా, ఓకే. ఇంతకన్నా పచ్చి బూతులు, వినలేని మాటలు, కళ్ళతో చూడలేని వీడియోలు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఓపెన్ చేస్తే కొన్ని లక్షల వీడియోలు వస్తున్నాయి. అవి మీకు తప్పు అనిపించట్లేదా? ఇంతకన్నా పెద్ద బూతు మాటలు ఇంకా ఈ శివాజీ గారు తప్ప ఎవరు మాట్లాడలేదా? చెప్పు. తప్పు చేస్తే ఎవరన్నా తప్పే, నేను కాదంటాలేదు. కానీ మరి అప్పుడు లేవని మీ నోరు ఇప్పుడు ఎందుకు లేస్తుంది? చెప్పండి. అది కొంచెంకన్నా బుద్ధి జ్ఞానం ఉండాలా. నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ పెట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Love you all.